Welcome to our channel. నేను మీ Mouni rock zero seven. ఇవాళ మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ టైం అయితే వేస్ట్ చేయాలనుకోవట్లేదు. వీడియో మాత్రం ఫుల్గా స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా మంది యువతను పాడు చేస్తున్న దాని గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాము. మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసే ఈ వీడియో లోపలికి వచ్చుంటారు. ఈ వీడియో మీకైతే అంటే నష్టపడకుండా లాభపడమనే చెప్పే విధంగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Yeah yeah yeah.
Thumbnail చూసి వచ్చిన వాళ్ళందరూ వీడియో మొత్తం ఫుల్గా స్కిప్ చేయకుండా అయితే చూసేసి, సరే ఇక మన మెయిన్ టాపిక్లకైతే వెళ్ళిపోదాము.
ఇప్పుడు చూడు.
చాలా మంది యువతను పాడు చేస్తున్న బెట్టింగ్ యాప్స్ గురించి అయితే మనం చెప్పబోతున్నాము. ఇప్పుడు అందరూ కొంచెం ఫేమ్ రాగానే ప్రతి ఒక్కరు బెట్టింగ్ యాప్ గురించి ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు, సారీ గాయస్, మా పిల్ల అయితే అరుస్తుంది, అందుకే మీకు డిస్టర్బెన్స్ వచ్చింది. ప్రమోట్ చేసే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనం ప్రమోట్ అయితే చేసేసాం, మనకు నష్టాలు లేదు, లాభం మనకు లక్షల్లో కోట్లలో ఆదాయం అయితే వచ్చేస్తుంది, చూసిన వాళ్ళకే కదా ఇబ్బంది అని చెప్పి కొందరు అనుకుంటున్నారు.
ఎవరా మీరంతా?
అలా అనుకొని ప్రమోట్ అయితే చేసేస్తున్నారు. అలా చేయడం వల్ల వాళ్ళకేం నష్టం లేదు కదా. చూసే మనకు, మన యువతకు ముఖ్యంగా అట్లాంటి వీడియోస్ చూసి ఎవరు బాగా మనీ ఇన్వెస్ట్ చేస్తున్నారు? చదువుకో చదువు లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు అప్పులు చేసి మరి అట్లా చేస్తున్నారు. అట్లా చేయడం వల్ల ఎవరికి ఆదాయం? ఆ యాప్ కనిపెట్టినోడికి ఆదాయం, ప్రమోట్ చేసినోడికి ఆదాయం, మధ్యలో మనం కదా ఏమీ లేకుండా అన్ని దగ్గరలో అప్పుల పాలైపోతున్నది. అట్లా ఎందుకు అవ్వాలి మనం చెప్పండి? ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కరు ఈ యాప్ గురించి చెప్తూ ఉంటారు, ఒక్కొక్క యాప్ గురించి అయితే చెప్తూ ఉంటారు. నేను కొన్ని కొన్ని యాప్స్ చూశాను, వాటిలో కొంచెం మనీ అయితే ఇన్వెస్ట్ చేశాను. నేను ట్రయల్ వేసా వాటి గురించి, మనకు వస్తాయేమోనని. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏమంటున్నారు ప్రతి ఒక్కరు, బాగా ఫేమ్ ఉందా వాళ్ళకి వచ్చేస్తాయి ప్రమోట్ చేయమని. ఒకరు వచ్చి మీకు డైలీ వన్ ల్యాక్ ఇస్తాము, లేదా వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇస్తాము ఏమో చెప్పలేము. వాళ్ళు ఎంత బడ్జెట్ మాట్లాడంటే అంత కదా. వాళ్ళకి వాళ్ళకి ఫేమ్ ఎక్కువ ఉంది, చేస్తున్నారు. మనం వాళ్ళని నమ్మి మనం ఏం చేస్తున్నాం, దానిలో అయితే ఇన్వెస్ట్ చేసేస్తున్నాం. చేయడం వల్ల కనిపెట్టినోడికి డబ్బు వస్తుంది, ప్రమోట్ చేసినోడికి వస్తుంది. ఇప్పుడు మనం ఎంత ఇన్వెస్ట్ చేసినా ఫస్ట్ స్టార్టింగ్ లాగిన్ అవ్వగానే ఏమని చెప్తాడు, డబ్బులు వేయమంటాడు. ఫ్రీగా డబ్బులు ఈడు, ఏమంటాడు. వేసినాక మనకు ఆశ అనేది పుట్టించేస్తాడు ఆ యాప్ కల్లవాడు. మనం ఏం చేస్తాం, అబ్బా మనకు వచ్చేసి మనం ఏదైతే అది వచ్చేసింది, మనీ తీసుకోవాలని మనం అనుకుంటాం. కానీ అవి రావే. ఎందుకు రావు? అవి ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిపోయాయి, మనకి రావు. మనం ఎంత ట్రై చేసినా మన దగ్గరికి అయితే అవి రావు.
ఈ బెట్టింగ్ యాప్స్ అనే అనేవన్నీ ఏంటి? స్కామ్స్. మొత్తం మనీ స్కామ్సే. ఇప్పుడు జరుగుతున్నదంతా అదే. ప్రతీదీ స్కామే. ఒకటంటూ ఒరిజినల్ లేదు. ఇప్పుడు అన్ని స్కాములు జరగడం వల్ల రియల్‌గా ఏదైనా వచ్చినా కూడా దాన్ని కూడా స్కామ్ అనుకునే మనం వదే వదిలేసుకోవాల్సొస్తుంది. నేను నా ఫ్రెండ్స్ అయితే ఈ టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే నేను చూసాను. నా అన్వేషణ అన్న పెట్టిన వీడియోస్ చూసాను నేను. మొత్తం వీడియోస్ మొత్తం చూసాను. నా అన్వేషణ అన్న పెట్టిన వీడియో గానీ, మన కసుమూరు కుర్రాళ్ళు అనే యూట్యూబ్ ఛానల్లో నుంచి ఆహ్, భాస్కర్ అనే అతను కూడా పెట్టాడు. ఇట్లాంటివి చేయకూడదు అని. అవన్నీ చూసాను నేను. సరే, నా వంతు నేను కూడా ఏదైనా ఒక వీడియో తీస్తే చూసేవాళ్ళు ఎవరైనా ఒకరు ఇద్దరు కాకపోయినా ఒకరైనా తెలుసుకుంటారు కదా! అందుకని నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఒకవేళ దీంట్లో నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే నన్నైతే క్షమించండి. ఇప్పుడు మన టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇంకా టాపిక్‌లోకెళ్తే మనకు ప్రమోట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ప్రశాంతంగా అయితే లేరు. అందరినీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నారు. ఒక్కొక్కరిని జైల్లో వేస్తున్నారని చెప్పి యూట్యూబ్‌లో పెడుతూనే ఉన్నారు. ఎందుకు అంత దూరం తెచ్చుకోవడం? ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటే సరిపోతది కదా! ఏమి డబ్బంటే అంత ఆశగా ఉంటదా?
ఎందుకు?
మరి వాళ్ళలాంటియే కదా మనం కూడా. మనం ఇన్వెస్ట్ చేసేదానికి మనం ఎంత ఆలోచిస్తాం? మనకు వచ్చేస్తాయి అనుకోండి. ఎందుకంటే మనకెంతో ఇష్టమైన వాళ్ళు, మనం ఎప్పటి నుంచో ఫాలో చేసేవాళ్ళు, వాళ్ళు మనకు లైవ్‌లో చూపిస్తుంటారు. టెలిగ్రామ్ ఛానల్ ఒకటి పెట్టుకుంటారు. దాంట్లో చూపిస్తూ ఉంటారు మొత్తం ప్రతి ఒక్కటి. మనం దానిలోకి వెళ్తాము, ఓపెన్ చేసుకుంటాము, డబ్బులన్నీ పోగొట్టుకుంటాం. మనల్ని ఎవరో అయితే మోసం చేయరు కదా! మనం నమ్మిన వాళ్ళే మనల్ని అయితే మోసం చేస్తారు. ఇప్పుడు నేను చెప్పాను కదా! నేను కూడా ఇన్వెస్ట్ చేశారని. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళిపోదాం. ఆహ్, ఒక యాప్ నేను ఎప్పటి నుంచి ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి ఒక ఛానల్ ఫాలో అవుతున్నా. ఆ ఛానల్ నేమ్ వద్దులేండి. తను ఎప్పుడు చూడు ఈ ఈ యాప్‌నే ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. యాప్ నేమ్ కూడా చెప్పట్లేదు. ఆ! ఆ యాప్‌లోకెళ్ళితే సరే మనకు లైవ్‌లో చూపిస్తున్నారు కదా! హండ్రెడ్ పెడితే టూ హండ్రెడ్ వస్తుంది. అట్లా సర్లే అని చెప్పి నేను వెళ్ళాను. లాగిన్ అయితే అయిపోయాను.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయమన్నారు. హండ్రెడ్ అయితే ఇన్వెస్ట్ చేసేసాను. చేసేసాక దాంట్లో బిగ్, స్మాల్ అనేవి ఉంటాయి ప్రతి ఒక్క గేమ్‌కి. నేను బిగ్ వేస్తే బిగ్‌లో వచ్చింది. స్మాల్‌లో పెడితే స్మాల్ వచ్చింది. స్టార్టింగ్ అయితే అన్నీ అట్లాగే వచ్చేసాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు? మనల్ని ఫస్ట్ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా పెట్టాలి మనం అని. ఎంకరేజ్ చేసి మనకే చాలా డబ్బులు ఇస్తున్నారు. ఒక్కసారి దాంట్లో బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చామా విత్‌డ్రాలు కొట్టేదానికి, మన డబ్బు సచ్చినా వెనక్కి రాదు.
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా.
మొత్తం వాళ్ళే తీసేసుకుంటారు. తర్వాత మనం దేని మీద వేసినా కూడా అంతా వాళ్ళకే వెళ్ళిపోతది. అట్‌లీస్ట్ ఆ గేమ్‌లో వన్ రూపీ కూడా మిగలదు. ఏదో పైసా అయితే మిగులుతది.
ఎందుకు మనము అట్లా తెచ్చుకొని పెట్టుకుంటామా? నేనైతే ఒక ట్రైల్ అయితే ఏసాను. అబ్బా! ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి నేనింకా బ్యాక్ వచ్చేసి ఆ యాపే తీసేసాను. నేను దాని జోలికి పోలేదు. ఎవరు మోసపోకూడదనైతే నేను ఈ వీడియో తీస్తున్నాను. ప్రతి ఒక్కరూ చూడండి ఈ వీడియో మొత్తం. హ్మ్. దానిలో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకే లాసు. ఇప్పుడు దీనిలో ఇన్వెస్ట్ చేస్తాం, దీనిలో పోయాయా? మనం వేరే యాప్‌లో ఇచ్చి మనీ తెచ్చుకుంటాం. వాళ్ళు మనకేం చేస్తారు? కాల్ మీద కాల్ చేసి విసిగిచ్చేస్తారు. మనీ కట్టండి, మనీ కట్టండి, మనీ కట్టండి. మనం ఎక్కడి నుంచి తెచ్చి కడతాం? అప్పులు చేసేస్తాం. చేసిన తర్వాత ఎవరికి లాసు? ఇంకా అయన్నీ కట్టుకోలేక, ఇంట్లో చెప్పుకోలేక, అటు లేదు, ఇటు లేకుండా మనం ఏం చేస్తాం? ప్రాణాల మీదకి తెచ్చుకుంటాం. మనం చచ్చిపోతే ఎవరికండి నష్టము? మన ఇంట్లో వాళ్ళకే కదా! వాళ్ళు వాళ్ళేమనుకుంటారు? ఏదో మనం ఒకవేళ చెప్పినప్పుడు మనల్ని కొట్టినా, వాళ్ళు మనం ఏదైనా సూసైడ్ అటెంప్ట్స్ అట్లాంటివి చేస్తే ఏమనుకుంటారు? నాకు చెప్తే నేను కట్టుకుంటాను గదా! నేను కట్టుకుంటాను గదా! అని చెప్పి వాళ్ళనుకుంటారు మనసులో. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల సంతోషం కన్నా గూడా ఏది ముఖ్యం కాదు. డబ్బు గురించి ఆశించరు. మనం ఆశిస్తాం డబ్బు గురించి. ఎందుకు? అట్లా ఆశించకండి ఎప్పుడు. మనకి మనకు ఫ్రీగా వచ్చిన డబ్బులు ఎప్పుడు మన చేతిలో ఉండవు. మనం కష్టపడి సంపాదించిన డబ్బు మాత్రమే మన దగ్గర ఉంటుంది. సరేనా? ప్రతి ఒక్కరూ బెట్టింగ్ యాప్స్ జోలికి ఎవరు వెళ్ళొద్దు. ఎవరైనా ప్రమోట్ చేసినా సరే వాటి గురించి చూడకండి. ఓకేనా? వెళ్ళి పోలీస్ స్టేషన్‌లో కేసు వేసేసేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు అట్లాగే చేస్తున్నారంట. యూట్యూబ్‌లో నాకు వచ్చింది. నేనేమో దీంతో వైరల్ అయిపోవాలి, పెద్ద స్టేజ్‌కి వెళ్ళిపోవాలని నేనైతే లేదు. కానీ ఏదో నాకు తీయాలనిపించి ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది, అందరూ చేస్తున్నారు, మన వల్ల ఒక్కరన్నా కూడా చేయకుండా ఉంటారు కదా! దానికి ఎగ్జాంపుల్ నేనే. నేను ఇన్వెస్ట్ చేశాను మనీ. పోయాయి. ఇప్పుడు సైలెంట్ అయిపోయాను. అందుకే వీడియో తీస్తున్నా. లేదంటే తీసుకునేదాన్ని కాదు. సరేనా? అందరూ బాగుండాలనే కోరుకుంటాను నేను. ఇక నుంచి బెట్టింగ్ యాప్స్ అనేవి నమ్మకండి. బెట్టింగ్ యాప్స్ నమ్మి మీ ప్రాణాల మీదకైతే తెచ్చుకోకండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మీ దగ్గర మనీ ఉన్నాయా? ఇంట్లో ఇవ్వండి. లేదంటే మీరు మీ హెల్త్కి సంబంధించి ఫుడ్ తినండి. మీరు తిని మీరు జాలీగా హ్యాపీగా ఉండండి, పనులు చేసుకోండి. అంతేకాని ఇవి ఇట్లాంటివన్నీ బెట్టింగ్స్ పెట్టి ప్రాణాలను తెచ్చుకోవచ్చు. మెయిన్ ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. వాళ్ళు ఏం చేస్తారు, ప్రమోట్ చేసిన తర్వాత ఇంకో లాస్ట్లో ఒక వీడియో పెడతారు. మేము చేసిన ప్రతి ప్రమోటు ప్రమోషన్ చేశాం కదా, ప్రతి ఒక్క వీడియోకి ఏం పెడతారు, ఇవన్నీ నమ్మి ఎవరు ఇన్వెస్ట్ చేయకండి అని చెప్పి పెడతారు.
అడవులలో గిట్ల పుట్టిరా ఏమ్రా, మంచి మర్యాద తెలియదు.
అవి చదివిరాని వాళ్ళు ఏం చేసుకుంటారు, అవన్నీ చదవరు. బా అన్న వీడియో తీసాడురా, మనం పెట్టేయాలి, ఎందుకంటే అన్న పెట్టాడు మనం కూడా పెడదాం, మనకు డబ్బులు వస్తాయి అని చెప్పి వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. అట్లాంటివన్నీ నమ్మకండి. ఇవన్నీ ఫేక్ అయిపోయింది. ఇప్పుడు అంతా స్కామ్లే, ప్రతి ఒక్కటి స్కామ్ జరుగుతుంది. ఇంకొన్ని రోజుల్లో మనలాంటి మనిషి ఇంకొకరు వచ్చి మన ముందు నిలుచుకుంటారేమో అని చెప్పి భయం వేస్తుంది అసలు.
అట్లా జరుగుతున్నాయి స్కామ్స్. ఏమో మనలాగా రెడీ అయ్యి రోబో ఒకటి వచ్చి మన ముందు నిల్చుకుంటుందేమో.
What vision, what thought.
మనం ఏం చేయగలం? ఇంకేం చేయలేం. సో ఎవరు బెట్టింగ్ యాప్ని దగ్గరికి అయితే రానివ్వకండి. బెట్టింగ్స్ అసలు పెట్టకండి. తొందరలో మనకు మళ్ళీ రేపో మాపు ఐపీఎల్ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఐపీఎల్ బెట్టింగ్స్కి అస్సలు వెళ్ళొద్దు. వాటిలో అయితే లక్షల్లో లాస్ అవుతుంది, సరేనా? ఎవరు బెట్టింగ్ జోలికి వెళ్ళకండి ఫ్రెండ్స్. చెప్తున్నాను కదా మీకు అందరికీ. ఎవరు బెట్టింగ్ యాప్స్ని నమ్మి మీరు దాంట్లో అయితే మనీ ఇన్వెస్ట్ చేయకండి. దయచేసి మీ జీవితాలను మీరు పాడు చేసుకోకండి. ఓకే గాయస్, ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఏదైనా మిస్ చేసినా, ఏదైనా ఎక్స్ట్రాగా మాట్లాడినా నన్ను అయితే క్షమించండి. Okay guys, thanks for watching. Please subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మన ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, love you all, bye.